లక్ష్మి నా ఫ్రెండ్ పిల్లలున్నారు డబ్బుల విషయంలో నువ్వు ఎంత బాగా పెట్టుకున్నావు నా బిడ్డకి ఎవరైతే రెండు వేలు అవును రెస్పాన్స్ ఆయనకి బాబు

ఫీజు కట్టకపోతే పేరెంట్స్ ఇబ్బంది పెట్టాను నేను ఏం చేసినా అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేసిందని కాడ నుంచే ఏర్చుకుంటూ వచ్చింది మా ఇంట్లో పని ఉంటుంది పోలమ్మ అని ఉంటుంది పోలమ్మ కూడా చెప్పింది పూలమ్మ ప్రిన్సిపల్ మేడం చాలా టచ్ నేను నైటీ మీదనే ఉన్నాను వెళ్దాం పా ప్రిన్సిపల్ గడికి నేను మాట్లాడతాను ఆమెకి ఎవరిచ్చారో మన తిట్టే లెట్స్ ఫీజుల గురించి నేను చెప్తాను నా బిడ్డ చాలా డిప్రెషన్గా ఫీల్ అయ్యి యశోదలో యశోదలో అడ్మిట్ అయ్యింది వెంటిలేటర్ ఇంతకు ముందు ఛాన్స్ ఇంతకుముందు అసలు అసలు నాకు ఇట్లా అంత అట్లా అని ఆలోచనలు కూడా ఉండదు చూసి నాకు ఏం చెప్ ఆ వీళ్ళు ఇబ్బంది పెడతారు ప్రిన్సిపల్ మేడమ్ ఇబ్బంది పెట్టిందని చెప్పారు మూడు రోజుల నుంచి చేడ్సింది రోజు చేసింది అతను అంటే కూడా మా ఫ్రెండ్స్ ముందు ప్రిన్సిపల్ మేడం నువ్వుతే మా ఫ్రెండ్స్ ముందు బరువు పోయినట్లు అనిపించింది వద్దు నువ్వు భోమా మమ్మీని పోకమే ఎక్కువ నువ్వు భోమా ఏ రోజు కూడా నా పిల్లలు టూ ఇయర్స్ నుంచి చదువుతున్నాం ఎప్పుడు కూడా ఒక మేడన్న ఒక మాట అనేదాన్ని కాదు ఒకరిని ఒక మాట అనేదాన్ని కాదు నా పిల్లలతో పాటు వేరే పిల్లలకు కూడా బాక్సులు పంపించిన నాది మామూలు పొజిషన్ అయినా పిల్లలకు అన్నం లేని పిల్లలు కూడా చాలా మంది అన్న టెన్త్ క్లాస్ ఇంటి పక్క వాళ్ళకి బిల్డింగ్ వాళ్ళకి అపార్ట్మెంట్ అందరూ చెప్పింది ప్రిన్సిపాల్ ఫీజు గుర్చున్నాను ఇబ్బంది మా ఇంటి తొంభై వేలు ఫైవ్ తొంభై వేలు ఇవ్వగంటారన్నారు లాస్ట్ ఇయర్ కొంచెం పెండింగ్ ఉంది మొత్తం కలిసి మనం ట్వంటీ టూ థౌజండ్ ఇచ్చిన అయితే ఇంగ్లీష్లో తక్కువ మార్కులు వచ్చిందని లాస్ట్ మంత్ బా లాస్ట్ వన్ మంత్ టూ మంత్స్ క్రితం బాబుని టార్చర్ చేశాను బాబు డిప్రెషన్లో పెరిగిపోయింది వేల వల్ల బాబు ఇప్పుడు దగ్గర దగ్గర వన్ ల్యాక్ వరకు ట్రీట్మెంట్ అయింది నా దగ్గర అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి అన్ని ఫైల్స్ ఉన్నాయి నేను బంజారా ఇల్స్ సైకాలజిస్ట్ ఆశా హాస్పిటల్లో చూపిస్తున్నాను డాక్టర్ చైతన్య దగ్గర చూపిస్తున్నాను బాబుకి థర్టీ ఫైవ్ ఫార్టీ వచ్చింది ఇంగ్లీష్ మార్కులని ప్రిజర్వ్ చేస్తారు బాబు సేమ్ టీస్ అయితే వేరే కట్టాల్సిన ఫీజు బాబు ట్రీట్మెంట్ ఆల్రెడీ బాగా సార్ కూడా చెప్పిన బాబుకి అబ్నార్మల్ ఉంది బాబు కండిషన్ ట్రీట్మెంట్ నడుస్తుంది బాబుకి వెళ్తు బాగాలేదు కానీ ఆ డబ్బులు అట్లా యూజ్ చేస్తున్నా లోన్ పెట్టిన లోన్ రాగానే ఒకేసారి ఎట్ ఏ టైం నేను ఎంత ఫీజు ఉంటే అంత క్లియర్ చేస్తాను కూడా మా సార్ బాబు కూడా బాగాలేదు బాబు కూడా మనీ మధ్య సింకం పోయింది స్కూల్లో టార్చర్ పిల్లని టార్చర్ ఏం పేలు రాసుకోకూడదు ఇయర్ లాస్ట్ అయితే నిశ్చయం చదువుకోకూడదు ఏం ఎందుకు పిల్లలు పిల్లలు లేనప్పుడు చదువు ఎందుకు పిల్లలు బతుకుండి పిల్లలు బాగుంటాయి కండి చదువు కావాలి పిల్లలు సూసైడ్ చేసుకొని చచ్చిపోయినాక చదువు లేదు ఏమి ఇస్తారు చదువు అంటే మా లాంటి వాళ్ళకే కడుక్కోదు మిగల్చడానికి ఎలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టే ఇలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టేది మా లాంటి పేదోళ్ళ కోసం ఇప్పుడు మేము ఎక్కడో ఉంచి బతకడానికి వచ్చినాం మేము తెలుగు మీడియం చదువుకున్నాం సరైన జాబులు రాలేదనే కదా పెద్ద పెద్ద స్కూల్లో వేస్తే ఇంగ్లీష్ మీడియం చదువుకొని ఫారెన్ కంట్రీస్ అట్లా ఇటు పోతారు మంచిగా మా పిల్లలు సెటిల్ అవుతారనే చేసాక మా పిల్లల్నే భూముల మీద నుంచి లేకుండా చేస్తే మీరెందుకమ్మా ఇలాంటి స్కూల్ పెట్టుకొని ఏం ఏమి కొంతమంది పిల్లల్లో ఒక పాప స్కూల్ ఫీజు కట్టకపోతే మీ మేనేజ్మెంట్కి ఏమైనా కోట్లు నష్టం వస్తుందా ఏ కరోనాలో పేరెంట్స్ చచ్చిపోతున్నారు కదా దత్త తీసుకొని చదివించిన స్కూల్స్ లేవా ఒక పేరెంట్ ఒక పిల్ల వంద మంది పిల్లలు ఒక పిల్ల కాకపోతే మీకు కోట్లు నష్టం వచ్చిందా క్లాస్ క్లాస్ కోట్లు నష్టం వచ్చిందా ఏం నష్టం వచ్చింది మేనేజ్మెంట్కి ఎక్కడ నష్టం వచ్చింది స్త్రీ చేయకండి మీ పేరుతో పిల్లల్ని చంపుతున్నారు ఇంకో నాలాంటి తల్లిదండ్రులు మాత్రం ఇలాంటి స్కూళ్ళల్లో ఏమాక పిల్లగాళ్ళని ఇలాంటి స్కూళ్ళల్లో వేసి మీ పిల్లగా చంపుకోరు వీళ్ళు ఎంత టార్చర్ పెడతారో తెలుసు రైటింగ్ నష్ట చదువుకోలేదు రైటింగ్ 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 ఏం రాస్తారు పిల్లలు చదవాలి రైటింగ్ అంటే నువ్వు పెరా పెరా రాస్తారు పేరాలు రా చదువు చదువుకోకుండా రాస్తే వస్తారు పాస్ అయిపోతారు